నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మంగళవారం కెమికల్ హనుమాన్ ఆలయంలో జరిగే సామూహిక హనుమాన్ చాలీసా పారాయణంలో అధిక సంఖ్యలో పాల్గొనండి. మంగళవారం శ్రావణ మాసం నాగ పంచమి సందర్భంగా కెమికల్ హనుమాన్ ఆలయంలో నూట ఎనిమిది మంది భక్తులచే నూట ఎనిమిది హనుమాన్ చాలీసా పారాయణం మరియు నూట ఎనిమిది ఆలయ ప్రదక్షిణల కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. కావున భక్తులు సాంప్రదాయ దుస్తులు ధరించి అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ దైవకృపకు పాత్రులు కాగలరని ఆలయ ప్రధానార్చకులు రాంభట్ల హరీష్ శర్మ భక్తులను కోరారు.
మనోజవం మారుతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. భగవద్బంధులారా, ఇరవై తొమ్మిదవ తారీఖు మంగళవారం నాగుల పంచమిని పురస్కరించుకొని మన కెమికల్ ఆంజనేయ స్వామివారి దేవాలయం నందు నూట ఎనిమిది ఆవర్తనలు స్వామివారి హనుమాన్ చాలీసా పారాయణం, నూట ఎనిమిది మంది భక్తులచే నూట ఎనిమిది ప్రదక్షిణలు స్వామివారికి చేయాలని సంకల్పించుకున్నాం. భక్తులందరూ అంటే అంతకంటే ఎక్కువైనా మంచిదే. భక్తులందరూ కూడా, భగవద్బంధులందరూ కూడా వచ్చి ఈ యొక్క స్వామివారి దేవాలయం చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసి వచ్చేవాళ్ళు సాంప్రదాయ దుస్తుల్లో రావాలి. మగవాళ్ళు అయితే లుంగి కట్టుకొని, లేదు ధోతి, ఆడవాళ్ళు చీర. ఆవర్తనలు హనుమాన్ చాలీసా పారాయణం కూడా నిర్వహించడం జరుగుతుంది. భక్తులందరూ కూడా గమనించి సకాలంలో, అనగా ఉదయం ఏడున్నరకు ఈ యొక్క కార్యక్రమం ప్రారంభమవుతుంది కాబట్టి అందరూ కూడా ఏడున్నర వరకు దేవాలయం వద్దకు వచ్చి కాళ్ళు కడుక్కొని మీరు తెచ్చుకున్నటువంటి ధోతి కానీ లుంగి కానీ కట్టుకొని సంకల్పం చేస్తాను. ఇక్కడ సంకల్పం చేసుకొని కార్యక్రమాన్ని మొదలు పెడతాం. అందరూ కూడా కంకణబద్ధులవుతారు. ఆ రోజు పొద్దున్నే కంకణం కడతాను అందరికీ. అందరూ కూడా కంకణబద్ధులై ఈ యొక్క నూట ఎనిమిది ఆవర్తనలు హనుమాన్ చాలీసా పారాయణంలో అందరూ కూడా పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరని ప్రార్థన.